క్రికెట్ ప్రేమికులకు నమస్కారం. WPL 2026 season వచ్చేస్తోంది. ఈలోపు పాత రికార్డుల మీద ఓ లుక్కేద్దామా? అసలు ఇప్పటిదాకా లీగ్ని ఏలిన వాళ్ళెవరో రికార్డు పుస్తకాల్లో చూద్దాం రండి. సరే, ముందుగా బ్యాటింగ్ సంగతులు. పరుగులు పెట్టి రికార్డులు కొట్టిన వాళ్ళు ఎవరంటే? ఈ పరుగుల రేస్లో ముగ్గురున్నారు. కానీ టాప్లో నిలిచింది మాత్రం ఒక్కరే. అది ముంబై ఇండియన్స్ not సివర్ బ్రాంట్. కేవలం 29 ఇన్నింగ్స్లోనే ఏకంగా 1027 పరుగులు. ఆమె వెనకే ఎలీస్ పెరీ, మెగ్ లానింగ్, ఇంకా షఫాలీ వర్మ. టాప్ లిస్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఇప్పుడు బౌలర్ల వైపు చూద్దాం. వికెట్లతో మ్యాజిక్ చేసిన వాళ్ళు ఎవరు?
వికెట్ల వేటలో ఒక టీం డామినేషన్ క్లియర్గా కనిపిస్తుంది. అది ఏ జట్టో చూసారా? ముంబై ఇండియన్స్ ఆల్రౌండర్ హేలీ మాథ్యూస్ ఏకంగా 41 వికెట్లతో టాప్ స్పాట్లో ఉన్నారు. ఆమె టీమ్మేట్ అమెలియా కెర్ 40 వికెట్లతో వెంటనే ఉంది. సోఫీ ఎక్లెస్టోన్ 36తో తర్వాతి స్థానంలో ఉన్నారు.
WPL అంటే భారీ స్కోర్లు మాత్రమే కాదు, ఒక్కోసారి ఊహించని పతనాలు కూడా ఉంటాయి.
ఒకవైపు ఆకాశమంత స్కోరు, మరోవైపు పాతాళంలోకి పడిపోయినట్టు. ఇదే కదా టీ20 మజా.
హైయెస్ట్ స్కోర్ యూపీ వారియర్స్ పేరు మీద ఉంది. ఆర్సీబీ మీద ఏకంగా 225 కొట్టారు.
ఇక లోయెస్ట్ స్కోర్ గుజరాత్ జెయింట్స్ కేవలం 64 పరుగులకే ఆలౌట్.
జట్ల రికార్డులు పక్కన పెడితే కొన్ని ఇండివిజువల్ పర్ఫార్మెన్సులైతే మైండ్ బ్లోయింగ్ అంతే.
అసలు లీగ్లోనే బౌలర్లకు చుక్కలు చూపించిన బ్యాటర్ ఎవరు? హైయెస్ట్ స్ట్రైక్ రేట్ ఎవరిది? మన ఇండియా స్టార్ షఫాలీ వర్మ. ఆమె స్ట్రైక్ రేట్ 162.5, మామూలుగా లేదు. అత్యధిక వ్యక్తిగత స్కోర్ల కథ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్. సెంచురీని మిస్ అయిన వాళ్లున్నారు. జార్జియా వాల్, సోఫీ డివైన్ ఇద్దరూ సరిగ్గా 99 దగ్గరాగిపోయారు. ఎంత బాధాకరం కదా! సరే, మరి పదునైన బౌలర్ ఎవరు? పరుగులివ్వడంలో పిసినారి ఎవరు? ఢిల్లీ క్యాపిటల్స్ మరిజాన్ కాప్. ఎకనామీ రేట్ చూడండి, కేవలం 5.89. టీ20 ఫార్మాట్లో ఎకానమీ 6 లోపు ఉంచడమంటే అది మామూలు విషయం కాదు. ఇప్పటికైతే ఇవి WPLలో సెట్ అయిన బెంచ్ మార్కులు. ఈ రికార్డులే అందరికీ టార్గెట్. మరి 2026 సీజన్లో ఈ రికార్డుల్లో ఏవి బ్రేక్ అవుతాయో చూడాలి.